ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఒంటరిగా విను తల్లి, ఈరోజు నీతో మాట్లాడే తీరాలి, అశ్రద్ధ చేయకుండా ఈ సాయి మాటను శ్రద్ధగా విను అని మనకు బాబాగారు అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం సాయి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని, బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాం. నేను చెప్పే ఈ మాటలను నువ్వు ప్రశాంతంగా విను అమ్మా, ఎవరితోనూ పంచుకోవద్దు. నేను చెప్పే ఈ విషయాలు నీకు మనోధైర్యాన్ని ఇస్తాయి అని Sai Baba మనకు చెప్తున్నారనమాట. బాబా, నువ్వు నాకు అండగా ఉన్నావు కదా అనే నమ్మకంతోనే ఇవన్నీ సరిచేస్తానని ఇక ఓర్పుతో ఉన్నాను. నువ్వు ఏవి చేయకుండా ఎప్పుడు బాబా మాట విను, ఖచ్చితంగా మీకు తోడుంటారనే ధైర్యాన్ని ఇస్తున్నావే తప్ప నాకు ఎన్నడూ కూడా నువ్వు నాకు ధైర్యం ఇస్తున్నట్లు నాకు అనిపించడం లేదు. ఎందుకంటే నేను ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలను ఇంతవరకు నేను ఎదుర్కొని నిలబడ్డాను. కానీ ఇప్పుడు మీరు ఈ మనోధైర్యాన్ని నింపడానికి నా ముందు వచ్చారని నాకు చాలా సంతోషంగా ఉంది. మీ మాటలను శ్రద్ధగా వింటాను, ఎప్పటికీ నేను అశ్రద్ధ చూపను అని నువ్వు అంటున్నావు కదమ్మా. ఎప్పుడూ కూడా నా బిడ్డలందరూ క్షేమం కోసమే నేను ప్రతి కష్టాన్ని ఎదురించాలని చూస్తూ ఉంటాను. నువ్వు పైకి నవ్వుతూ లోపల ఎలాగో ఎప్పుడు కూడా బాధపడుతూ కన్నీరుతో ఎప్పుడు నీ కష్టాన్ని ఎదుర్కొంటూనే ఉంటావు. నువ్వు నీ మనసు నాకు తెలుసు, నీ బాబాకి అన్నీ తెలుసు. ఎప్పుడు ఎలా ఉంటుందో అని కూడా నాకు తెలియకుండా ఉంటుందా చెప్పు. నువ్వు పైకి సంతోషంగా ఉన్నట్లు నటించవచ్చు, కానీ ఈ సాయి ఎప్పుడు కూడా నటించగలవా నువ్వు ఈ సాయి ముందు? నువ్వు లోపల ఎంతో కుమిలిపోతున్నావని నాకు అర్థం అవుతూనే ఉంది. ఎవరితోనూ చెప్పుకోలేక ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు. కానీ నాకు మాత్రం ఎందుకు ఆలస్యం చేస్తున్నావు బాబా అని అడిగే మాట నాకు వినిపిస్తుందమ్మా. ఇది కష్టంలో ఉన్నావు, అప్పటికీ అనుకున్నది జరగలేదు, ఏం చేయాలో తెలియక బాబా నిన్ను మాత్రమే నేను నమ్ముకున్నాను, నిన్ను నమ్ముకొని ఉన్నాను. నీ కలలోని చూసి నీ కళ్ళలోకి కన్నీరు కారుస్తున్నావు, ఇవన్నీ నీకు తెలియదా బాబా అని నన్ను ప్రశ్నించే మాట కూడా నాకు అర్థమవుతుంది. నా దగ్గర నాతో చెప్పుకుంటే నేను వినకుండా ఉండలేను, తప్పకుండా వింటాను. నీ కన్నీటి చెమ్మ నాకు తగులుతుందమ్మా.
ఎప్పుడు కూడా నీ మనసులో విషయాలు నాకు తెలియకుండా ఉంటాయో చెప్పు. జీవితానికి మంచి చేస్తాను. నీకు ఏది మంచిదో, నీ కొరకు ఏం మంచి చేస్తే బాగుంటుందో అది మాత్రమే చేస్తాను. నా బిడ్డ కన్నీళ్లు తీర్చలేనా చెప్పు. ఏం జరిగినా నా మీద నువ్వు భారం వేసి ప్రశాంతంగా ఉండు, మిగతా పని నేను చూసుకుంటాను అనే విషయాన్ని ఎన్నోసార్లు చెప్పాను. అవసరమే లేదు ఇవన్నీ నువ్వు కష్టపడకుండా నీ జీవితంలోకి రావడానికి నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అవసరం లేదని చెప్తూనే ఉన్నాను. కానీ నువ్వు నీ బాధలతో అవన్నీ మర్చిపోతున్నావు. అలాగే బాబాని అప్పుడు మాత్రం ఊరుకున్న తర్వాత నీ కష్టం అదంతా క్షీణింపచేస్తుంది. నిన్ను కిందకు నెట్టాలని చూసే వాళ్లకు నువ్వు కింద పడకుండా గట్టిగా నిలబడి బుద్ధి చెప్పాలి. ఏది జరిగినా నేను జీవించాలి అనే ఒక పట్టుదల నీలో ఉండాలి. అప్పుడే నీకు ఎలాంటి చెడు చేయాలని నిన్ను చూసి భయపడుతున్న వాళ్ళు వాళ్ళే భయపడిపోతారు. ఈ విషయం మాత్రం నువ్వు అక్షరాల నిజం. అలాంటప్పుడు నీ బాధలు నీ కష్టాలు ఎలా నిరంతరం అవుతాయి చెప్పు. ఈ మాటే నేను ఎప్పుడూ చెప్పేది. నా బిడ్డకు నేను చెప్పేది ఏంటో తెలుసా? ఈ లోకంలో దేని మీద కూడా ఎక్కువ ఆశ ఉంచుకోకూడదు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు కాబట్టి. అది వస్తువైనా సరే, బంధమైనా సరే, దేనినైనా సరే తట్టుకోగల శక్తి నీకు నేను ఇస్తాను. పెంచుకోగలిగితే చాలు. పెరగడం కాదు, జరగడం లేదని కష్టం, బంధం దూరం అవుతుందని నీ బాధ ఎప్పుడు కూడా ఉండకూడదు. నాకు అసలు సమయం బాగోలేదు, కాలం కలిసి రాలేదు అని నువ్వు ఎదురు చూడకూడదు. ఎలాంటి గ్రహ దోషాలు కూడా ఏమీ చెయ్యవు. ఎందుకంటే సర్వం నా ఆధీనంలో ఉంటాయి కాబట్టి. మనం మన కష్టకాలంలో ఉన్న నా బిడ్డ దగ్గరికి నేను వచ్చాను. ఇప్పుడు మాట్లాడేది నీ కోసం. నేను ఎదురు చూస్తున్నాను. వాళ్ళని నువ్వు శపించవు. బాగుండాలని పరిస్థితుల్లో నొప్పించకుండా నీ బాధ నీతోనే బాధపడేలా అవి తప్పితే ఇతరుల మీద కోపాన్ని రవ్వంతైనా చూపించాలో. దీనివల్ల ఈ బాబాకు నీ మీద మక్కువ ఎక్కువైంది. నీ దగ్గరున్నాను. నిన్ను తిట్టని వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే నువ్వు కొన్ని మంచి పనులు చేయడం లేదు కాబట్టి. నువ్వు ఎవరిని కూడా తిట్టుకోకుండా మనసు బాధ పెట్టకుండా ఉంటే అది నీ మంచి గుణం. అందరూ నిన్నే అనుమానిస్తున్నారు కదా, మోసం చేస్తున్నారు అని నా దగ్గర చెప్పుకుంటూనే ఉన్నావు. కానీ వాళ్ళని ఏమీ అనవు. అది నీ సంస్కార గుణం. నువ్వు మంచి గుణపాఠం చెప్పుకొనే తీరాలి. నువ్వు చెప్పే తీరాలి. తప్పు వాళ్ళు తెలిసేలా చేయి. పాపం అంటావే తప్పితే అందులో నీ మంచితనం దాగుంది. నీ స్వచ్ఛమైన మనసు నిన్ను బ్రతికి ఇన్నాళ్ళు నెట్టుకుంటూ వచ్చావు. నిన్ను వెతుక్కుంటూ నేను వచ్చాను. నువ్వు నా బిడ్డవి కాబట్టి నేను ఎప్పుడైతే నిన్ను స్వీకరించానో నీ జీవితంలో కష్టం, నష్టం, దిగులు, బాధ అన్నిటికీ దూరమయ్యే రోజు వచ్చేసింది. చీకటి నుంచి వెలుగులోకి ఎలా జారుకుంటారో అలాగే నీ జీవితంలోకి వెలుగు అనే ఒక నిప్పు కూడా అలానే వెలిగించాను. నేను అన్ని విషయాలను వదులుకున్నాను, కానీ కావలసినవన్నీ నేను ఇస్తాను కదా. ఎందుకంటే ఈ సాయి తండ్రి నీ కోసమే పనిని ఆరంభించాడు కాబట్టి నీకు నువ్వు తిరిగి చూడనవసరం లేదు. నీ జీవితం ఆనందమయం కాబోతుంది. నువ్వు నమ్మకంతో ఎదురు చూసావు, ఇన్ని రోజులు నమ్మకంతో ఎదురు చూసావు కాబట్టి బాబా ఇంకా నా వల్ల కాదు అనే మాట నీ మనసులోకి రాకూడదు. ఎందువల్ల అంటే ఓపిక అంత అద్భుతమైనది కాబట్టి, ఓపికగా ఉండిన వాళ్ళు ఎప్పుడు కూడా నష్టపోరు కాబట్టి ఓపిక సహనంతో ఉన్న నీకు మంచి అదృష్టకాలం తప్పక వస్తుంది. ఇది అక్షరాల నిజం. ఎవరైతే ఓపికతో ఓపిక అనే ఆయుధాన్ని ఎప్పుడు విడవకుండా ఉంటారో అప్పుడు వాళ్ళ జీవితం నిజమైన సంతోషకరంగా మారాల్సిందే. మీ జీవితంలో ఈ ఒక్క ఆయుధాన్ని ఎప్పుడైతే నువ్వు పట్టుకుంటావో తప్పకుండా నీకు అంత మంచి కాలమని అర్థమైంది కదా. నీతో మాట్లాడాను, ఈ ప్రతి ఒక్క మాట గుర్తుంచుకో, అంతా నీకు మంచి జరుగుతుంది. మీరు ఈసారి ఈ బాబా మీతో ఉండగా మీకు భయం ఎందుకు? సర్వం వదిలి ఇక మీ సాయిని నమ్ముకోండి. ఎప్పుడు కూడా ఏది చేయాలో అది ప్రయత్నించండి. ఆ ప్రయత్నం వెనుక పరిగెత్తేలా చేసుకోండి. ఎందుకంటే ఇక నీ కన్నీటికి నువ్వు ఆహారాన్ని ఎప్పుడూ కూడా ఇతరులకు కన్నీటిని చూడకూడదు. ఆహారం కోసం బాధపడుతుంటే వాళ్ళకి ఎప్పుడైనా సరే పట్టెడన్నం పెట్టడానికి నువ్వు ప్రయత్నించాలి. వాళ్ళ పెదాలపైన చిరునవ్వు ఉంచాలని నువ్వు ఖచ్చితంగా ఎదురు చూడాలి. ఎందుకంటే నీలా ఎంతోమంది అభాగ్యులు, ఎంతోమంది అనాథలలాగా బ్రతుకుతూ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు కదా. వాళ్ళ స్థానంలో మనం ఒక్కరోజు కూడా ఉండి బ్రతకలేము. ఎందుకంటే వాళ్ళు ఎన్నో కష్టాలను, ఎన్నో వాళ్ళు చేసిన కర్మల వలనే వాళ్ళు అలా అనుభవిస్తూ ఉంటారు. కానీ మనం వాళ్ళని ఎత్తి పొడవకూడదు, హింసించకూడదు. మీరు చేసిన పాపాల వలనే మీకు ఈ జీవితం వచ్చింది, మీరు ఇలానే బ్రతకండి అని మనం ఎప్పటికీ కూడా అనుకోకూడదు. అలా అంటే మాత్రం ఆ కర్మ నీకు ఇంకా తగులుతుంది. నువ్వు కూడా ఆ పాపాన్ని మూట కట్టుకొని జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించక తప్పదు. ఈ ఒక్క విషయాన్ని ఎప్పుడు కూడా నువ్వు గుర్తుంచుకొని ఇతరులకు కొంచెమైనా సహాయం చేస్తూ ఉండు. అది నీ దగ్గర ఉంటేనే చెయ్యి. నేను అప్పు చేసి సహాయం చేయమనడం లేదు. అలా చేస్తే కనుక నాకు అసలు నచ్చదు. ఎందుకంటే అప్పు చేయడం వలన అప్పు అనేది చాలా మీకు మనోవేదనకు గురి చేస్తుంది. మీరు తీర్చలేకపోయినప్పుడు మీరు ఎన్నో బాధలను అనుభవిస్తూ నన్ను తలుచుకుంటూ ప్రతిరోజు బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి బాధ నేను చూడలేను. కనుక మీరు అప్పు చేసి నాకు షిరిడీకి కూడా రావద్దండి. అప్పు చేసి ఏ పనులు చేయకూడదని చెప్తున్నాను. ఒకవేళ మీరు అలా చేయాల్సి వస్తే మంచి పనుల కోసం మాత్రమే చేయండి. చెడు పనుల కోసం చేసి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఊబిలోకి వెళ్ళేలాగా చేసుకోకండి. ఎప్పుడు కూడా ఈ బాబా మీతో ఉన్నాడనే విషయాన్ని మర్చిపోకుండా శ్రద్ధగా నేను చెప్పే ప్రతి విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకొని సంతోషంగా మీ జీవితాన్ని గడపాలని నా ఆశీర్వాదం మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు నేను మీతో ఈ విషయాన్ని పంచుకోవడానికి వచ్చాను. మీరు ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా జీవిస్తారు. సంతోషకరంగా జీవించాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను. మీరు ఏ పని చేపట్టినా కూడా అందులో మంచి లాభమే వచ్చేలా నేను చేస్తాను. ఎప్పుడు కూడా మీ జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం వచ్చినా కూడా అది మన మంచి కొరకే అనుకొని ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ మీ జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలి. ఈ బాబా మీకు ఎప్పుడు కూడా కష్టాన్ని వాటిల్లేలాగా చెయ్యడు, సంతోషం మాత్రమే ఇస్తాడు. కష్టం వచ్చినప్పుడు సంతోషం వస్తుందనే విషయాన్ని కూడా మీరు మనస్ఫూర్తిగా గుర్తుంచుకొని మీ జీవితాన్ని ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా జీవించాలని నా ఆశీర్వాదం మీకు తెలుపుతున్నాను. ఒకవేళ మీకు కష్టం వచ్చిందంటే ఆ కష్టం మీ దగ్గరకు చేరడానికి చాలా చిన్న కష్టంగా వస్తుంది. అంటే ఎంత పెద్ద కష్టమైనా మీ దగ్గర వచ్చేలోపు చాలా చిన్నదిగా మిమ్మల్ని చేరుతుంది. ఎందుకంటే మీరు అంత పెద్ద కష్టాన్ని తట్టుకోలేరు. అది నా వరకు వచ్చి మీకు నేను కొంచెం కష్టాన్ని మాత్రమే రుచి చూపిస్తాను. అలా కాకుండా పెద్ద కష్టాన్ని మీరు తట్టుకొని ఉంటే ఇప్పుడు మీ జీవితం ఇంకా చాలా బాధాకరంగా ఉండేది. మేము ఎప్పటికీ కూడా మీకు మంచి చేయడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. మీరు నా ఈ ఒక్క మాట గుర్తుపెట్టుకొని జీవితంలో ఎటువంటి బాధలు లేకుండా జీవించాలని, ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో ప్రతి ఒక్కరూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను అని మనకు బాబాగారైతే ఈరోజు ఈ చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకొచ్చారండి. మీరు ఏ పనిని మొదలు పెట్టినా కూడా అందులో మీకు మనస్ఫూర్తిగా మనము ఆ పనిపైన దృష్టి పెడితే కనుక ఖచ్చితంగా మనకు మంచి లాభాలను బాబాగారు అందించేలాగా చేస్తారనమాట. మీరు ఏ పనిని మొదలు పెట్టినా కూడా అందులో మీకు మంచి లాభం ఖచ్చితంగా వస్తుంది మీరు మనస్ఫూర్తిగా చేస్తే కనుక. ఈ ఒక్క మాటను మీరు గుర్తుపెట్టుకొని జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలని బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుందన్నమాట. దాన్ని క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు బాబాగారి వీడియోని తప్పక అందరూ వినొచ్చు. బాబాగారి సందేశాలన్నీ కూడా చక్కగా విని పాటించవచ్చు. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీస్సులు అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.